హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. పెంచిన పెన్షన్స్పై రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుందండి. ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారనేది కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. ఇది ఒక పండగ లాంటి వార్తేనండి. చాలామంది ఎదురు చూస్తున్నారు ఆసరా పెన్షన్స్ ఎప్పుడు పెంచుతారని చెప్పేసి అని. ప్లస్ కొత్తగా అప్లై చేసుకున్న చేయూత పెన్షన్స్ కూడా ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని చెప్పేసి అని ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదండి. వాళ్ళందరికీ కూడా ఒక పండగ లాంటి వార్త అయితే వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణలో నార్మల్ ఆసరా పెన్షన్స్ అన్నీ 2016, వికలాంగుల పెన్షన్ అయితే 4016 ఇస్తున్నారు కదండి. అవన్నీ కూడా పెంచి, అంటే డబలు 2000 రూపాయలు ఉన్నది 4000 చేసి, 4000 ఉన్నది 6000 చేసి రేపు మార్చి నెలలో రిలీజ్ చేయబోతున్నారండి. ఇది మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. దీని గురించి అనే వీడియో చేస్తున్నానండి. చాలామంది ఎదురు చూస్తున్నారు కదా, మనకి కామెంట్లు పెడుతున్నారు, ఎప్పుడు రిలీజ్ చేస్తారండి పెన్షన్స్ అన్నీ కూడా ఎదురు చూస్తున్నామని చెప్పేసి అని అంటున్నారు కదా. కొంత బడ్జెట్ లోటు వల్లనే పాత పెన్షన్లు కూడా పెంచకపోవడానికి కారణం కొంత బడ్జెట్ లోటు వల్లనే అండి. ఏ ప్రభుత్వం వచ్చినా కంపల్సరీగా వీటి వల్ల కొంత లేట్ అయితే అవుతుంది. ఎందుకంటే వాళ్ళు బడ్జెట్ సెట్ చేసుకోవాలంటే మళ్ళీ కొంత సమయం అయితే పడుతుంది. నేను ఇంతకుముందు చాలా వీడియోలో పెట్టానండి ఈ విషయాన్ని చెప్తూ. ఇంకా పెంచిన ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా మార్చి 15th నుంచి రిలీజ్ చేస్తారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. అందుకనే వీడియో చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు కదండి, ఎప్పుడు పెంచి ఇస్తారని చెప్పేసి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కనుక్కొని మరీ పెడుతున్నామండి. చాలా వరకు చాలా ఫాస్ట్గానే పనులు అయితే జరుగుతున్నాయండి. ఈ పనులన్నీ కూడా అసలు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కీస్ అయితే ఇప్పట్లో ఇస్తారా లేదా అని చెప్పేసి అని, అంటే ఫస్ట్ నుంచి థర్డ్ పేజ్ వరకు కూడా చాలామందికి కీస్ అయితే అందలేదండి. బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా కొంతమేరకు లేట్ అయితే అయ్యిందని చెప్పేసి అని చాలామంది అయితే మనకు మెసేజ్లు పెట్టారు. కంపల్సరీ ఇస్తారండి అని చెప్పేసి అని నేను కూడా చాలామందికి రిప్లై ఇచ్చానండి. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా ఫాస్ట్గా అయితే కీస్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేసేసారండి. 99% అయితే కీస్ అయితే డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. గృహప్రవేశాల సంగతి కూడా ఈ నెలలోనే కంప్లీట్ చేసేస్తారు. ఆ డేట్ కూడా రిలీజ్ చేస్తారండి. ఇంకా చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. ఈ ఆసరా పెన్షన్స్ గురించి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారండి రేవంత్ రెడ్డి సర్కార్ అయితే. ఆ మార్చి నెల నుంచి కొత్త పెన్షన్స్ అయితే పెంచినవి రిలీజ్ చేయబోతున్నారు. ఇక అందరూ కూడా హ్యాపీగా ఉండండి. ఈ లోపల వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతుంది. కంపల్సరీగా మీకైతే కొత్త వారికి కొత్త పెన్షన్లు, పాత వారికి కూడా పెంచిన కొత్త పెన్షన్లేనండి.
నేను లేట్ అయిన పెన్షన్స్ అన్నీ కూడా 15th లోపల కంప్లీట్ చేసేస్తారు అని చెప్పేసి అని నిన్న మార్నింగే నేను వీడియోలో పెట్టానండి. అలాగనే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నిన్న మధ్యాహ్నం నుంచి రేవంత్ రెడ్డి గారు అయితే ఆ డేట్ అయితే రిలీజ్ చేశారు. 15 లోపల మీకు పెన్షన్స్ అన్నీ కూడా కంప్లీట్గా రిలీజ్ చేస్తామని చెప్పేసి అని. మీకు ఎక్కడ కూడా ఫేక్ న్యూస్ పెట్టలేదండి. నేను కంపల్సరీగా మీకైతే జెన్యున్గానే అందిస్తున్నాను. మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి, కంపల్సరీగా మీకు అందిస్తూనే ఉన్నాము. ఇంకా మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలా చేయడం వల్ల మీకు మేము ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుందండి. తర్వాత మిగతా వాళ్ళు చూడగలుగుతారు, ముందు మీకే వస్తుంది నోటిఫికేషను. ప్లస్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీకు చాలామంది ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మనమే కాదు కదండి, ఇంకా చాలామంది తెలుసుకోవాలంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్లనే చాలామంది దగ్గరికి ఈ వీడియో వెళ్తుందండి. చాలామందికి ఒక భరోసా ఇచ్చిన వాళ్ళం అవుతాం, మనం కూడా ఇన్ఫర్మేషన్ అందించిన వాళ్ళం అవుతాం. దయచేసి మన వీడియోకి లైక్ ఇవ్వండి, మన వీడియోని పుష్ చేస్తుందండి అప్పుడైతేనే. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి.